operation Sindoor తర్వాత ప్రధాని మోదీ తొలిసారిగా జాతిని ఉద్దేశించి మాట్లాడారు. భారత్ మీద దాడి చేస్తే పాక్కు ఏం జరుగుతుందో చూపించామన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోందని ప్రధాని ధ్వజమెత్తారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తే ఇక నుండి అదే విధంగా స్పందిస్తామని స్పష్టం చేశారు. పహల్గం దాడిపై తీవ్రంగా స్పందించిన మోదీ కుటుంబ సభ్యుల ముందే మన జవాన్లను కాల్చి చంపిన ఘాతుకం మర్చిపోలేమన్నారు. operation sindhoor అనేది ఓ చర్య కాదు, మన భావోద్వేగానికి రూపం. మన బలగాలు ప్రదర్శించిన ధైర్యానికి దేశం సెల్యూట్ చెప్తోంది. పాక్ గుండెల్లో బాంబు పేల్చాం, సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చాం, 100 మంది ఉగ్రవాదులను మట్టుబెట్టాం. ప్రపంచమంతా చూసింది 7వ తారీఖున జరిగిన ఆ ఆపరేషన్ ఎలా సక్సెస్ అయిందో. పాక్ మిసైళ్లు మన రక్షణ వ్యవస్థ ముందు నిస్సహాయంగా మారాయి. స్కూళ్లు, ఆసుపత్రులు, గుడారాలను లక్ష్యంగా చేసుకున్న పాక్ పై మనం గట్టి కౌంటర్ ఇచ్చాం. అలాగే పాకిస్తాన్లోని ఎయిర్ బేస్లను తీవ్రంగా దెబ్బతీశాం. operation sindhoor ఒక్కటే కాదు, ఇది ఇప్పుడు పాక్ చర్యలపై మనం జవాబుగా మారుతుంది. చనిపోయిన ఉగ్రవాదుల ముఖం చూసి పాక్ ఆర్మీ అధికారులే కన్నీళ్లు పెట్టుకున్నారు. దీన్ని బట్టి ఒక విషయం అయితే క్లియర్, ఉగ్రవాదుల వెనుక నిజంగా పాక్ ఆర్మీదే మద్దతు ఉంది. బహవల్పూర్, మురిద్కే వంటి ఉగ్ర కేంద్రాలే ప్రపంచ ఉగ్రవాదానికి మూలాలు. ఎన్నో అల్లర్లకు, పేలుళ్లకు ఆ ప్రదేశాలే కేంద్ర బిందువులు. ఈ రోజు బుద్ధ పూర్ణిమ, శాంతి సందేశాల రోజు. కానీ పాక్కు మన శాంతి మార్గం అర్థం కావడం లేదు. ఉగ్రవాదాన్ని పోగొట్టాలి, లేకపోతే పాకిస్తాన్కు మనుగడే ఉండదు. ఉగ్రవాదం ఉండగా వాణిజ్యం కాదు, చర్చలు కాదు. చర్చలు ఉంటే మాత్రం ఒకే విషయం మీదే, పిఓకే భారత్కి చెందాల్సిందే. ఇది యుద్ధాల యుగం కాదు, కానీ ఉగ్రవాదుల యుగం కూడా కాదు. ప్రభుత్వ మద్దతుతో నడుస్తున్న ఉగ్రవాదానికి పాక్ ఫుల్ స్టాప్ పెట్టాలి, లేకపోతే పాక్ అంతమవుతుంది. మన ఐక్యతే మన బలం. అదే ప్రధాని మోదీ ఇచ్చిన సంకేతం.